స్వర్ణపంచాయతీ పోర్టల్లో Aadhaar mobile link validation report ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్వర్ణపంచాయతీ పోర్టల్లో పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ట్యాక్సెస్లో హౌస్ ట్యాక్స్లోకి వెళ్ళి దానిలో సర్వీసెస్ రిపోర్ట్ అనే ఆప్షన్లో రిపోర్ట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి Aadhaar or mobile range report పన్నెండు స్లాబ్స్ మనకు కనిపిస్తాయి. అందులో ఆధార్ మొబైల్ రేంజ్ క్లిక్ చేసి ఒక అసెస్మెంట్ నెంబర్కి ఎన్ని ఫోన్ నెంబర్లు లేదా ఎన్ని ఆధార్ నెంబర్లు లింక్ అయినాయో చూ- చూసుకుని ఒక ఎక్సెల్ డౌన్లోడ్ చేసుకుని ఆ ఎక్సెల్ ఎన్ని ఆధార్ నెంబర్లు లేదా ఎన్ని మొబైల్ నెంబర్లు ఒక అసెస్మెంట్కు లింక్ అయినాయి చూసుకుని కరెక్ట్ చేసుకుని దాన్ని సరిపెట్టుకుని కరెక్ట్గా ఉంచుకుని మళ్ళీ స్వర్ణ పంచాయతీ పోర్టల్లోకి వచ్చి మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఎక్సెల్ ఆధార్ నెంబర్స్ లేదా మొబైల్ నెంబర్స్ ఒక అసెస్మెంట్కి ఎన్ని లింక్ అయినాయో ఎన్ని మ్యాచ్ అయినాయో ఆ యొక్క ఎక్సెల్ను మనం డౌన్లోడ్ చేసుకుని దాన్ని కరెక్ట్ చేసుకుని ట్యాక్సెస్ అనే ఆప్షన్లో హౌస్ ట్యాక్స్లో అసెస్మెంట్స్ ఎంట్రీ అనే ఆప్షన్లో ఎడిట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి మనం కరెక్ట్ చేసి పెట్టుకున్న డీటెయిల్స్ని ఓనర్ డీటెయిల్స్లోకి వెళ్ళి ఏదైతే రాంగ్గా ఉన్నాయో వాటిని కరెక్ట్ చేసి అప్డేట్ ఆప్షన్లో క్లిక్ చేసినట్లయితే అప్డేట్ అయిన తర్వాత సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చిన తర్వాత మనకి మన బ్యాక్ వచ్చినట్లయితే మళ్ళీ ఆధార్ మొబైల్ లింక్ అనే ఆప్షన్లోకి వెళ్తే ఏదైతే రాంగ్గా ఉన్నాయో అవి మళ్ళీ మనకి కనిపించకుండా ఉంటాయి. ఈ విధంగా సింపుల్గా చేసుకోవడానికి ఆస్కారం ఉంది.